ఎవరు సగటు ఆడపిల్లలో, ఎవరు స్పెషల్ టీం డిటెక్టివ్లో తెలియక ఆడపిల్లను టీజ్ చెయ్యాలన్నా వేధించాలనుకున్నా జడుసుకోవాలి మీలాంటివాళ్లు. ఆడవాళ్ల సత్తా ఏంటో తెలిసిందా? మీకు సరైన శిక్ష మహిళా న్యాయస్థానం తేలుస్తుంది. పదండి అంటూ లాక్కెళ్లారు. భయంతో క్షమించి వదిలివేయమని బ్రతిమాలుతున్న గ్యాంగ్ మాటలు పట్టించుకోకుండా.
ఆడపిల్లలను విలాసవస్తువుగా భావించే మృగాళ్లు అందరూ భయపడే విధంగా ఈ ప్రత్యేక మహిళా న్యాయస్థానం సంచలనాత్మకమైన తీర్పునివ్వబోతోంది. ఇంతటి ఘాతుకాలకు పాల్పడిన ఈ గ్యాంగ్కి మళ్లీ అలాంటి పనులు చేయటానికి వీలు లేకుండా శస్త్రచికిత్స చేసి నపుంసకులుగా మార్చాల్సిందిగా ప్రభుత్వ ఆస్పత్రివారిని ఆదేశించడం జరిగింది అని న్యాయస్థానం తీర్పునిచ్చింది. గ్యాంగ్ని బలవంతంగా లాక్కెళ్లారు. ప్రకాష్కి అప్పుడు తరుణి గుర్తుకొచ్చింది. ఎంతో ప్రేమగా చూసుకుని ఏది కావాలంటే అది కొనిచ్చిన అమ్మానాన్న గుర్తొచ్చారు. బాగా ఏడుపు వచ్చి పశ్చాత్తాపం కలుగసాగింది. కాని ఏమీ లాభం, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే అనుకున్నాడు. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తుంటే వణుకొచ్చింది. నో, వద్దు, నేను మారిపోతాను, నన్ను మందించండి, తరుణి, సారీ అంటూ గట్టిగా భూనభోంతరాళాలు అదిరిపోయేట్టు కేకలు వేస్తున్నాడు.
ఏమైందిరా ప్రకాష్ అని తట్టిలేపాడు చంద్రం. ఉలిక్కిపడి లేచాడు. భయంతో లేచి కూర్చున్నాడు. శరీరం భయంతో వణికిపోతోంది. గొంతు తడారిపోతోంది. నాలుక పిడిచగట్టుకుపోతోంది. ఏంట్రా నిద్రలోంచి లేచి అలా వణికిపోతున్నావ్? అరుపులు కేకలు వేస్తూ లేచావ్? పీడకలేమైనా వచ్చిందా? ఆతృతగా అడిగాడు చంద్రం. అవునురా, నిజంగా పీడకలే. నిన్న నువ్వు నా మేలుకోరి అన్న మాటలే కలగా వచ్చింది. ఇక నాకు బుద్ధి వచ్చిందిరా. నువ్వు చెప్పినట్టే అమ్మవాళ్లకు చెప్పి తరుణిని పెళ్లి చేసుకుంటాను. ఇక ఆ గ్యాంగ్తో తిరగను. ఇప్పటివరకు గ్యాంగుంటే ఏదో హీరోలా ఉంటుందని ఫీలయ్యాను. ఫైనల్ పరీక్షలు దగ్గరకొస్తున్నాయి. నువ్వు హెల్ప్ చెయ్యి. బాగా చదివి ఇక ఏదైనా జాబ్ చూసుకుని తరుణితో వెళ్ళి అమ్మానాన్నలను చూసుకుంటాన్రా. నీలాంటి ఫ్రెండు దొరకడం నా లక్రా అంటూ వచ్చిన భయంకరమైన కల వివరించాడు. నువ్వు మారినందుకు చాలా హ్యాపీగా ఉందిరా. నిన్నంతా ఎంత టెన్షన్ పడ్డానో అంటూ మనసులో, హే భగవాన్, నా మనవి ఆలకించి నా మిత్రుడు మారేటట్టు చేశావా తండ్రీ, నీకు శతకోటి నమస్కారాలు. భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకుని తేలికపడిన మనసుతో నిద్రకుపక్రమించాడు చంద్రం. హమ్మయ్యా, ఇలా నిర్ణయించుకున్నాక మనస్సు హాయిగా ఉంది. రేపు తరుణిని కలిసి సారీ చెప్పి ఫ్యూచర్ ప్లాన్ వివరించాలి అని అనుకుని హాయిగా నిద్రపోయాడు ప్రకాష్. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.